First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Welcome to Aadhan, నేను హరిత. BJP 2022లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఉమ్మడి పౌరసత్వ చట్టాన్ని అమలు చేయబోతుంది. దేశవ్యాప్తంగా కూడా అమలు చేయబోతుందని చెప్పి గతంలోనే చెప్పింది. అయితే ఇది ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క వన్ బై వన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అయితే దీనిలో భాగంగానే ఉత్తరాఖండ్లో జనవరి 27 నుంచి కూడా ఈ ఉమ్మడి పౌరసత్వం యూనిఫామ్ సివిల్ కోడ్ని అమలు చేయడం జరుగుతుంది. ఈ ఉమ్మడి పౌరసత్వం అనేది ఎవరెవరికి ఉపయోగపడుతుంది అని అంటే సహజీవనంలో ఉన్న వాళ్ళకి, వివాహ బంధంలో ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా తండ్రి తరపు నుంచి వచ్చే ఆస్తుల విషయంలో కావచ్చు, హక్కుల విషయంలో కావచ్చు, పౌరసత్వ విషయంలో దీంట్లో కొన్ని చేంజెస్ అనేవి చేయడం జరిగింది. ఇప్పుడు మారుతున్న రోజులను బట్టి కూడా ఈ చేంజెస్ అనేవి చాలా అవసరం ఇప్పుడున్న జనరేషన్కి. సో వీటి విషయాల్లోనే ఎక్కువగా ఈ చట్టాల్లో ఉన్న లూప్ హోల్స్, వల్ల ఎక్కువ సమస్యలు తలెత్తుతున్నాయని గమనించిన కేంద్ర ప్రభుత్వం కొన్ని చేంజెస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది పార్లమెంట్లో కూడా ఆమోదం పొందింది. అయితే ఇప్పుడు ఉత్తరాఖండ్లో కూడా ఆల్రెడీ అమలవుతూ వస్తుంది. అయితే అసలు ఈ ఏ ఏ అంశాల్లో ఏ రకంగా పరిగణలోకి తీసుకుంటాయి, ఏ ఏ అంశాల్లో ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది ఒకసారి మనం గమనించినట్టయితే కనుక, సహజీవనం ఈ మధ్య కాలంలో పెరుగుతున్న సహజీవనాల రీత్యా సహజీవనంలో ఉండేవాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని చెప్పి ఈ చట్టంలో ఉందన్నమాట. అయితే దీంట్లో భాగంగా సహజీవనంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైతే లివ్ ఇన్ రిలేషన్షిప్లో కొంతకాలం పాటు ఉండి తర్వాత మేము పెళ్లి చేసుకుంటాం, పరిస్థితులు అనుకూలించక కొంతమంది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలో మనం ఒకటి మీడియా ముందు చూసాం, లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూ చూసుకుంటే కనుక వాళ్ళిద్దరూ, రాజ్ తరుణ్ ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నాడు. కొంతకాలం నాకు ఇంకా కొంచెం స్టార్డమ్ వచ్చిన తర్వాత, సెలబ్రిటీ హోదా వచ్చిన తర్వాత, కొంత సక్సెస్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అన్న ఆలోచనతో ముందు వాళ్ళు లివిన్లో ఉండడం జరిగింది. ఇప్పుడు వేరే హీరోయిన్తో ఎఫైర్ పెట్టుకోవడం, వేరే హీరోయిన్తో లవ్లో ఉండి లావణ్యని నెగ్లెక్ట్ చేశాడని చెప్పి మీడియా ముందుకు లావణ్య వచ్చింది. అయితే ఇక్కడ గమనించినట్టయితే కనుక ఒకవేళ ఈ చట్టం గనక ఉండుంటే లావణ్యకి అక్కడ పెద్ద ప్లస్ పాయింట్ అయ్యేది. ఎందుకంటే ఇప్పుడు అది లేకపోవడం వల్ల ఇక్కడ మైనస్ అయిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ఈ చట్టంలో ఏంటంటే లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి ఎవరైనా అడుగు పెట్టాలనుకునే వాళ్ళు, ఈ లివ్ ఇన్లో ఉండాలనుకునే వాళ్ళు, ఒకరినొకరు అర్థం చేసుకున్న తర్వాత కొంతకాలం పాటు తర్వాత పెళ్లి వ్యవస్థలోకి అడుగు పెట్టాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు ఎప్పుడైతే లివ్ ఇన్ రిలేషన్ని స్టార్ట్ చేస్తారో ఆ నెలలోపే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కనుక ఒక 3 నెలల పాటు జైలు శిక్ష, లేదు అనుకుంటే 10,000 జరిమానా కూడా పడే అవకాశం ఉంటుంది. ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఈ మధ్య కాలంలో ఎక్కువగా సమస్యలు ఎదురవుతున్నాయి కాబట్టి, అంటే ఒక అమ్మాయి అబ్బాయి కొంతకాలం పాటు కలిసి ఉండి వేరే కారణాల వల్ల ఒకళ్ళు కమిటెడ్గా ఉండి ఇంకొకళ్ళు వేరే వేరే వ్యక్తిని చూసుకోవడం వల్ల ఇక్కడ ప్రాబ్లమ్స్ అనేవి తలెత్తుతున్నాయి కాబట్టి ఎక్కువగా సో ఈ చట్టాన్ని తీసుకురావడం అనేది జరిగింది. సో ఇది సహజీవనంలో ఉండే వాళ్ళకి ఈ రకంగా ఈ చట్టం వర్తిస్తుంది. ఒకవేళ 21 ఏళ్ల లోపు వాళ్ళు గనక సహజీవనంలో ఉండాలి అనుకుంటే గనక ఖచ్చితంగా పేరెంట్స్ యాక్సెప్టెన్స్ ఉండాలి. అక్కడ పేరెంట్స్ యాక్సెప్టెన్స్ ఉంటేనే వీళ్ళు సహజీవనంలో ఉండడానికి అర్హులుగా కూడా కొన్ని నిబంధనలు అయితే చేర్చడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్కి ఏమేం కావాలి అంటే Aadhaar card plus birth certificate కూడా అవసరం అని చెప్పి చెప్తున్నారు. పేరెంట్స్ ఆధార్ కార్డ్స్ కూడా ఉండాలంటే ఈ రిజిస్ట్రేషన్కి. సో ఎవరైనా ఇక మీద రిలేషన్లో ఉండేవాళ్ళు, లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండాలనుకునే వాళ్ళు ఇది ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకోవడమే మంచిది, ఎందుకంటే ఇంకొకరికి అన్యాయం జరిగే అవకాశం ఇక్కడ దీంట్లో ఉండదు కాబట్టి. అయితే ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు పిల్లలు పుడితే వాళ్ళ పరిస్థితి ఏంటి అనే కొన్ని ప్రశ్నలు కూడా ఇప్పటి వరకు ఉన్నాయి సొసైటీలో. అయితే ఇప్పుడు ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ వచ్చిన తర్వాత ఈ UCC ఏదైతే ఇప్పుడు ఈ యూనిఫామ్ సివిల్ కోడ్ అనే చట్టాన్ని తీసుకొచ్చిన తర్వాత దీంట్లో భాగంగానే ఒకవేళ వాళ్ళకి పిల్లలు పుడితే కనుక ఆ పిల్లలు కూడా చట్టబద్ధమైన పిల్లలుగా పరిగణించబడతారు. వాళ్ళకు కూడా అన్ని హక్కులు కూడా ఉంటాయి అనేది ఉంటాయి ఈ రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకి. అయితే నెక్స్ట్ పెళ్లి సంబంధం, ఈ వివాహ బంధంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇది ఏ రకంగా ఉపయోగపడుతుందంటే బహుభార్యత్వానికి చెక్ పెట్టే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. బహుభార్యత్వం అంటే ఒక భార్య ఉన్నప్పుడే ఇంకొకరితో ఇల్లీగల్ ఎఫైర్ కావచ్చు, లేకపోతే ఇంకొకరితో ఎఫైర్ నడపడం అనేది దీంట్లో కుదరదనమాట. ఇది ఖచ్చితంగా ఈ మధ్య కాలంలో చూసినట్టయితే కనుక పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు చాలామంది రిజిస్ట్రేషన్లు అనేవి చేసుకోరు చాలా వరకు కూడా. ఎవరైనా ఈ ట్రెడిషనల్ ఎవరి సాంప్రదాయాల ప్రకారం వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నా, హిందూ మ్యారేజ్ యాక్ట్లో చేసుకున్నా, క్రిస్టియన్ మ్యారేజ్ యాక్ట్లో చేసుకున్నా, లేకపోతే ఇంకొకటి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం ట్రెడిషనల్ మ్యారేజెస్ జరిగినా వాళ్ళ కుటుంబ సమక్షంలో జరిగితే కనుక ఆ ఫోటోలనే పెళ్లి జరిగినట్టుగా చూపిస్తూ ఉంటారు, వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేకపోయినప్పటికీ కూడా. ఇక మీదట అలా కుదరదు. ఎవరికైనా ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకుంటే కనుక వాళ్ళు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, ఆ పెళ్లి ఫోటోలు, ప్లస్ వాళ్ళ పేరెంట్స్ ఫోటోలు, వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్టెన్స్, ఇవన్నీ కూడా అవసరం అవుతాయంట ఆ రిజిస్ట్రేషన్కి. సో రిజిస్ట్రేషన్ చేసుకోని పక్షంలో వీళ్ళకి 25,000 రూపాయల వరకు జరిమానా విధించడం జరుగుతుందంట. సో ఇది వివాహ బంధంలో ఉన్న వాళ్ళకి ఈ వివాహేతర సంబంధాలని కంట్రోల్ చేయడంలో ఇది ఉపయోగపడుతుందనే చెప్పొచ్చు. అయితే నెక్స్ట్ ఇది ఇలా ఉంటే కొన్ని పౌరసత్వ ఆస్తుల విషయంలో మన పేరెంట్స్ దగ్గర నుంచి మనకి ఆస్తులు రావడం విషయంలో కూడా దీనికి ఇది చట్టం ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఎలా అంటే రీసెంట్గా జరిగిన ఒక ఇష్యూ తీసుకుంటే మంచు మోహన్ బాబు కుటుంబ విషయం తీసుకుంటే కనుక ఆస్తుల విషయాల్లోనే వాళ్ళకి అన్ని వేరియేషన్స్, పెద్ద కొడుకు ఎక్కువ ఇచ్చారని చిన్న కొడుకు తక్కువ ఇచ్చారని చెప్పి ఇలా రకరకాలుగా ఉన్నాయి. కానీ తండ్రి సంపాదించిన ఆస్తి కానీ తాత సంపాదించిన ఆస్తులు కానీ పిల్లలకి ఈక్వల్ షేర్ ఉంటుందంట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఈక్వల్గా ట్రీట్ చేయబడతారు కాబట్టి ఇలాంటి సమస్యలు కొంతవరకు కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది ఈ చట్టం ద్వారా. అయితే ఇక్కడ ఇప్పుడైతే ప్రజెంట్ క్రైస్తవుల్లో చూసుకుంటే వాళ్ళ మతపరంగా చూసుకుంటే కనుక క్రైస్తవుల్లో ఎలా ఉంటుందంటే ఆడపిల్లకి పెళ్లి సమయంలో కొంత హక్కుని, కొంత వాటాని ముందుగానే ఇచ్చేస్తారు. తర్వాత ఒకవేళ తండ్రి సంపాదించినప్పటికీ కూడా వాళ్ళు దాంతోనే సరిపెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం అలా ఉండదు. సో ఇప్పుడు తండ్రి ఆస్తి ఎంతైతే ఉంటుందో దాంట్లో ఈక్వల్ షేర్ అనేది ప్రతి ఒక్కరికి ఈక్వల్గానే ఉండబోతుందంట. సో ఈ చట్టంలో సో ఈ రకంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదురైనా కూడా ఈక్వాలిటీ అనేది ఉంటుంది కాబట్టి ఈ ఆస్తుల విషయంలో కూడా పెద్దగా ప్రాబ్లమ్స్ కంట్రోల్ అయ్యే అవకాశం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో ఈ రకంగా మనకి యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది అమలు చేయబడుతుంది. ముందు ఉత్తరాఖండ్తో ప్రారంభమైంది ఇది. సో ముందు ముందు మన ఆంధ్రాకి, తెలంగాణకి కూడా రాష్ట్రాల వారీగా వన్ బై వన్, వన్ by one తీసుకొస్తున్నట్టుగా BJP ప్రభుత్వం చెప్తూ ఉంది. అయితే చూద్దాం మరి అసలు ఈ ఇప్పుడైనా పరిస్థితి అనేది కొన్ని విషయాల్లో, ఇలాంటి కొన్ని విషయాల్లో ఏదైతే వివాహేతర సంబంధాల ద్వారా క్రైమ్స్ అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి, సహజీవనాల వల్ల కూడా చాలా క్రైమ్స్ అనేవి జరుగుతున్నాయి. కొంతకాలం పాటు ఒకరితో కలిసి ఉన్న తర్వాత ఇంకొకరితో ఉండాలంటే మనస్ఫూర్తిగా ఇష్టపడలేక కొన్ని సూసైడ్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఆస్తుల విషయంలో కూడా తగాదాలు, అన్నదమ్ములకి తగాదాల మధ్యలో కూడా కొట్లాటలు జరుగుతుండడం మనం చూస్తూనే ఉన్నాం. సో ఇలాంటి అంశాలన్నీ కొంతవరకు కంట్రోల్లోకి వస్తాయేమో ఈ అంశంతో అనేది, ఈ చట్టం తీసుకురావడం ద్వారా అనేది కొంతకాలం వేచి చూస్తేనే కానీ అర్థం కాదు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.